ఇది ఎవరు పట్టగలరు? గురువు పట్టుకోగలడు. శంకరాచార్యుల వారు ఆపత్ సన్యాసం తీసుకున్న తర్వాత శాస్త్రీయ సన్యాసం కోసం నర్మదా నది ఒడ్డున కూర్చుని ఉన్నటువంటి గోవింద భగవత్పాదాచార్యుల వారి దగ్గరికి వచ్చారు. ఆయన మంచి ధ్యానంలో ఉన్నారు. గోవింద భగవత్పాదులు కస్త్వం, ఎవరు నువ్వు అని అడిగారు. ఎవరు నువ్వు అన్నది లౌకిక మర్యాదలో అడుగుతారు, ఎవరు నువ్వు అని అడిగితే సర్వసాధారణంగా ఇంకొకడైతే ఏం చేస్తాడు? రెండు చెవులు పట్టుకుని ప్రవర చెప్తాడు. ప్రవర చెప్పి అహంభో అభివాదయే అంటాడు. శంకరాచార్యులు వారైతే ఆయన అన్నారు, నవర్ణ నవర్ణాశ్రమాచార ధర్మ నమేధారణ ధ్యాన యోగాదయోపి అనాత్మాశ్రయాహం మమాధ్యాసహానాత్ తదేకో వశిష్ఠ శివ కేవలోహం. దశశ్లోకి అని పది శ్లోకాలతో నమస్కారం చేశారు గోవింద భగవత్పాదులకి. నమస్కారం చేస్తూ, నేను శరీరం కాదు, నేను ఒక కులం కాదు, నేను ఒక ఆశ్రమం కాదు, నేను ఒక ఆచారం కాదు, నేను ఒక ధర్మం కాదు, న ఇతి న ఇతి న ఇతి న ఇతి న ఇతి. మరి ఎవరు నువ్వు అంటే చిట్ట చివరకు అన్నారు, నేను తదేకోవశిష్ట శివ కేవలోహం. నేను అవశిష్టం. అవశిష్టం అంటే ఇవన్నీ తీసేస్తే మిగిలిందేదో అది. ఇంద్రియములు కాదు, శరీరం కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, వర్ణం కాదు, ఆశ్రమం కాదు, ధర్మం కాదు, మరి ఏమిటి? ఆత్మ. అది నేను.